హైదరాబాద్లోని మాదాపూర్ ప్రాంతంలో చిన్న స్ట్రీట్ ఫుడ్ స్టాల్ నిర్వహిస్తూ రుచికరమైన భోజనంతో కస్టమర్ల మనసులు గెలుచుకున్న సాయి కుమారి స్నేహపూర్వకంగా కుమారి ఆంటీగా ప్రసిద్ధి చెందారు. సోషల్ మీడియాలో ఆమె వంటకాలు వైరల్ కావడంతో ఆమె ఫుడ్ స్టాల్కు పెద్ద సంఖ్యలో కస్టమర్లు చేరుకున్నారు. ఈ పెరుగుతున్న రద్దీ కారణంగా ట్రాఫిక్ సమస్యలు ఏర్పడడంతో పోలీసులు ఆమె స్టాల్ను మూసివేయాల్సి వచ్చింది. ఈ ఘటనపై మీడియాలో వచ్చిన వార్తలు, సోషల్ మీడియాలో వ్యాపించిన సమాచారం ద్వారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని గమనించారు. ఆమె జీవనోపాధిని కొనసాగించేందుకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా జోక్యం చేసుకుని డీజీపీకి ఆమె ఫుడ్ స్టాల్ పునరుద్ధరణకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సహాయానికి కృతజ్ఞతగా కుమారి ఆంటీ తన దేవుడి గదిలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటోను ఉంచి పూజించడం ప్రారంభించారు. తాజాగా తెలంగాణలో వచ్చిన భారీ వర్షాల కారణంగా నష్టపోయిన వారికి సహాయం చేయడానికి కుమారి ఆంటీ తన ఫుడ్ స్టాల్ ద్వారా సంపాదించిన 50,000 రూపాయలను ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని స్వయంగా కలిసి తన కృతజ్ఞతలను వ్యక్తపరిచారు. సామాన్య మహిళగా ప్రారంభమైన కుమారి ఆంటీ తన కృషి సమర్పణతో సామాజిక సేవలో కూడా ముందుకు సాగుతున్నారు. ఈ సంఘటనలో సామాజిక మాధ్యమాల్లో ఆమెకు వచ్చిన గుర్తింపు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన సహాయం సామాన్యుల జీవితాల్లో ప్రభుత్వ సహకారం ఎంత ముఖ్యమో చూపిస్తున్నాయి. ఇలా కుమారి ఆంటీ దెబ్బకు దేవుడైపోయిన రేవంత్ రెడ్డి వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఆ వీడియో వైరల్ అవుతోంది.
హర హర మహాదేవ శంభో
శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గో.
కదిలిన పదమిదీశా.
హాయ్ నాన్న, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే మేము కుంభమేళకి అయితే బయలుదేరాము. మా ఫ్యామిలీ అందరం మాదైతే వేసుకుని సాహసం అయితే చేస్తున్నాము. సో 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ కాబట్టి మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయం పరమేశ్వర తండ్రి, చల్లని తండ్రి, చల్లంగా మళ్ళీ క్షేమంగా మమ్మల్ని ఇంటికి చేర్చయ్యా తండ్రి, ఎలాంటి ఆటంకం లేకుండా. సరే వెళ్దామా మరి?